ప్రముఖ నిర్మాణ సంస్థ lyca productions నిర్మాణ రంగం నుంచి తప్పుకున్నట్లుగా ఒక వార్త. అంటే దీంట్లో ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది పక్కన పెడితే, ప్రజెంట్ నిర్మాణ సంస్థలు ఎలా అయితే ఉన్నాయో భారీ చిత్రాలు నిర్మించే నిర్మాణ సంస్థలతో అంతకు మించి భారీగా ఖర్చు పెట్టించే డైరెక్టర్స్ కూడా ఉన్నారు. ముఖ్యంగా మన శంకర్ గారు అనుకోండి, ప్రతి సినిమాలోనూ భారీతనం ఉంటుంది. అయితే 2.0 తర్వాత అది కొంచెం ఇబ్బందికరమైన, లైక్ ఇంచుమించు ఒక 230 CR వరకు లాస్ మిగిల్చిందని ఒక న్యూస్. ఎందుకు 2.0 పెద్దగా ఆడలేదు అంటే ఒకటే రీజన్, హీరో వర్సెస్ విలన్ ఉన్న సినిమాలు అంటే అని అనుకోవచ్చు. మనకి ఇక్కడ హీరో వర్సెస్ హీరో అయిపోయింది. ఎందుకంటే Pakshiraja character is a hero, తను ఒక కాజ్ కోసం పోరాడుతున్నారు. ఆ టైంలో మనం పక్షిరాజన్ సడన్గా నువ్వు విలన్ షేడ్స్ ఇచ్చేసరికి జనాలకు అది డైజెస్ట్ అవ్వాల. అందరూ ప్రేమించారు ఆ క్యారెక్టర్ని. నువ్వు ప్రేమించిన క్యారెక్టర్ని సడన్గా నువ్వు ఆ యూటర్న్ తీసుకునేసరికి డైజెస్ట్ అవ్వక అది కొంచెం ఏదో ఒక రకంగా ఫెయిల్యూర్ అయిపోయింది. సరే, ఆ తర్వాత ఇక ఇండియన్ ఎలా అంటే 4 ఏళ్ళుగా సాగడం, నిర్మాణ వ్యయం పెరగడం, ఎప్పుడో కానీ షూటింగ్ అవ్వడం, మధ్యలో గేమ్ చేంజర్తో ఈయన అడపా తడపా సగం అటు సగం ఇటు చేయడం, ఎట్టకేలకి విడుదలైన తర్వాత కూడా ఆ క్లైమాక్స్ లేదు ఆ సినిమాకి. ఇప్పుడు ఫస్ట్ 2.0 అంటావా, అదొక ప్రాబ్లం. దానికేంటి హీరో వర్సెస్ హీరో, ఇద్దరు హీరోలు కొట్టుకుంటే ఎలా ఉంటుంది సినిమా? ఎటు జాలి పడాలో తెలియదు, ఎవరికి సపోర్ట్ చేయాలో తెలియదు. ఇక్కడ సినిమాకి అసలు క్లైమాక్సే లేదు. క్లైమాక్స్ ఇన్ సెన్స్ దేశంలో ఏదో అయిపోతుంది, ఎక్కడి నుంచో నువ్వు అప్పుడెప్పుడో పోయిన మనిషి మళ్ళీ వస్తే కానీ ఇక్కడ దేశాన్ని ఉద్ధరించే పని అవ్వదు అనే కాన్సెప్ట్. పోనీ దేశాన్ని ఉద్ధరించడానికి పెద్ద మనిషి వచ్చాడు, బాగానే ఉంది అంతవరకు. తీరా వచ్చిన తర్వాత నువ్వు బో నువ్వు బో నువ్వు బో అని మొహం మీద గెంటేశారు. సరే, వెళ్ళిన ఆయన ఏదో రకంగా వీళ్ళందరూ వీళ్ళ తప్పులు తెలుసుకొని మళ్ళీ ఆయన్ని పిలిపించి క్లోజ్ చేయాలి సినిమాని. బట్ ఇక్కడ అలా జరగల, రమ్మంటే వచ్చాడు, పొమ్మంటే పోయాడు, సరిపోయింది. సో ఆ విధంగా క్లైమాక్స్ లేని సినిమా అది పోయింది. ఇప్పుడు ఎందుకు సినిమా కథల గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఇది మిగిల్చిన నష్టం ఇంత అంత కాదు, కొన్ని కోట్లు. ఇప్పుడు ఒక సినిమాకి 250 కోట్లు నష్టం, ఇంకో సినిమాకి పూర్తిగా 500 కోట్లు నష్టం, ఇంకో సినిమాకి అసలు తీయగలమా లేదా అనేటట్టుగా ఉంటే, ఇకపోతే ఇక్కడ విడాముయార్చి అనే ఒక సినిమాని కూడా lyca నిర్మించింది. ఆ సినిమా ఏమో ఇంగ్లీష్ సినిమాకి ఇది రీమేక్, బ్రేక్ డౌన్కి రీమేక్ అని చెప్పేసి చాలా వార్తలు రాగానే వాళ్ళు ఫైన్ విధించారు. ఇది ఇంకా వింత, సినిమా ఇంకా రిలీజ్ కూడా అవ్వాల, అప్పుడే భారీ ఎత్తున ఫైన్ పడేసరికి ఇంకా అసలు ఉంటుందా ఏ నిర్మాణ సంస్థ అయినా? ఇప్పుడు ప్రజెంట్ lyca పరిస్థితి ఎలా ఉందంటే, వీళ్ళు నిర్మించే సినిమాల్ని మిగతా మిగతా ప్రొడక్షన్స్ వాళ్ళకి అమ్ముకొని, అంటే మధ్యలో ఆగిపోయినవి ఏదో రకం కాలం వెళ్ళదిద్దాం అనుకుంటున్నారు. So Lyca production such a beautiful banner, ఎంత పెద్దదో మనకు తెలుసు. ఈలోపు ఇంకొకటి కూడా అయింది, మళ్ళీ మర్చిపోయా చెప్పడం. మధ్యలో ఈ విడాముయార్చికి మధ్యలో లాల్ సలాం రజనీకాంత్తో చాలా పెద్ద హోప్స్ పెట్టుకొని తీసినటువంటి సినిమా, అదైతే అసలు ఏంట ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కూడా రాలేదు అనే రేంజ్లో ఫ్లాప్ అయింది. ఇన్ని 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 ఉండేసరికి ఆ నిర్మాణ సంస్థ అస్సలు తట్టుకోలేక ఒక దాదాపుగా ఒక 1000 నుంచి 1500 కోట్ల వరకు నష్టం వస్తే ఎవరు మాత్రం భరించగలరు చెప్పండి. సో ఇక మీదట lyca నుంచి సినిమాలు వస్తాయా రావా అన్న ఇదిలో ఉంది. బట్ నిజంగా చెప్పనా, ఇదే lyca 500 కోట్లు పెట్టి ఒక సినిమా తీసే కంటే 50-50 కోట్లు పెట్టి 10 సినిమాలు తీస్తే అందులో కనీసం 5 హిట్ అయినా కూడా నిలబడేది. సో చాలా మంది ఇప్పుడు పెద్ద నిర్మాణ సంస్థలు అందరూ కూడా ఆలోచించేది అదే. ఈవెన్ ఇప్పుడు నాని లాంటి వాళ్ళని చూసి నేర్చుకుంటున్నారు చాలా మంది. తన రెమ్యునరేషన్లో ఇంచు భాగం ఒక సినిమా ప్రొడక్షన్ మీద పడేస్తే చిన్న సినిమాలు అవి మళ్ళీ కోట్ల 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 కలెక్షన్స్ వస్తున్నాయి. టేస్ట్ ఉండాలి కథలు ఎంచుకునే దాంట్లో. ఎందుకంటే ఈ రోజు రేపు హీరోలకి మార్కెట్ అనేది లేదు, అసలు హీరో అనేవాడే లేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కథ, ఆ కథకు సంబంధించినటువంటి ఆ వెయిటేజ్, అందులో ఉన్న డెప్త్, దానికి మాత్రమే ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నారు. అందులో ఎవరిని పెట్టినా సరే హిట్ అవుతున్నాయి సినిమాలు. సో ఇలా చూసుకుంటూ పోతే lyca లాంటి నిర్మాణ సంస్థల్ని చూసైనా సరే చిన్న చిన్న నిర్మాణ సంస్థలు దాన్ని నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. భారీ భారీ ఖర్చులు పెట్టి ఒక సినిమా తీసే కంటే చిన్న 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 ఖర్చులు పెట్టేసి కోర్టు లాంటి సినిమాలు లేకపోతే ఇంకేవో సినిమాలు తీసుకుంటే బోల్డ్ అని లాభాలు, ఆ బలగం లాంటి సినిమాలు తీసుకుంటే బోల్డ్ అని లాభాలు. జనాలు ఇవాళ రేపు థియేటర్కి వస్తున్నారు, ఎందుకంటే కంటెంట్ ఉన్న సినిమాలకు కనెక్ట్ అవుతున్నారు. సో కంటెంట్ మీద బేస్ చేసి ఖర్చు పెట్టుకుంటే ఏ నిర్మాణ సంస్థ అయినా సరే 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. వాటిని నమ్ముకున్న డైరెక్టర్లు, హీరోలు అందరు కూడా బాగుంటారు. Thank you so much.